ఆరో విడత సార్వత్రిక ఎన్నికల్లో 59.04% పోలింగ్ నమోదైంది. 6 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాల్లోని 58 స్థానాలకు ఓటింగ్ జరగ్గా 889 మంది అభ్యర్థుల భవితవ్యాన్ని ఓటర్లు ఈవీఎంలలో నిక్షిప్తం చేశారు. పశ్చిమ బంగాల్లో అత్యధికంగా 78.19% ఓటింగ్ నమోదు కాగా, జమ్మూ కాశ్మీర్లో అత్యల్పంగా 51.75% పోలింగ్ నమోదైంది.
లోక్సభ ఎన్నికల ఆరో విడత పోలింగ్లో భాగంగా 6 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాల్లోని 58 స్థానాలకు పోలింగ్ ముగిసింది. ఈ విడతలో హర్యానాలోని మొత్తం 10, ఢిల్లీలోని మొత్తం 7 స్థానాలు, జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ రాజౌరి లోక్సభ స్థానానికి ఎన్నిక జరిగింది. పశ్చిమ బెంగాల్లో 8, జార్ఖండ్లో 4, బీహార్లో 8, ఒడిశాలోని 6 లోక్సభ స్థానాలతో పాటు 42 అసెంబ్లీ సీట్లకు పోలింగ్ జరిగింది. ఉత్తరప్రదేశ్లో ఈ దఫా 14 లోక్సభ స్థానాలతో పాటు బలరాంపూర్లోని గైసారి అసెంబ్లీ స్థానం ఉప ఎన్నికకు పోలింగ్ నిర్వహించారు. పోలింగ్ సందర్భంగా పలుచోట్ల చెదురుమదురు ఘటనలు చోటు చేసుకున్నాయి. పశ్చిమ బెంగాల్లో అధికార తృణమూల్ కాంగ్రెస్, భాజపా కార్యకర్తల మధ్య ఘర్షణలు తలెత్తాయి. గురుగ్రామ్ లోక్సభ స్థానం భాజపా అభ్యర్థి ప్రణత్ తుడు మొంగ్లాంపోటాలోని బూత్ నంబర్ 200కు వెళుతూ ఉండగా ఆయనపై కొందరు దుండగులు దాడి చేశారు. ఈ దాడి వెనుక టీఎంసీ హస్తం ఉందని భాజపా ఆరోపించింది. ఈ ఘటనలో ప్రణత్ తుడు కారు దెబ్బతినగా ఆయన తలకు గాయాలయ్యాయి. మరో వ్యక్తి చేయి విరిగినట్లు సమాచారం. పశ్చిమ బెంగాల్లోని మెదినిపూర్లో భాజపా నేత అగ్నిమిత్రపాల్కు టీఎంసీ కార్యకర్తలకు మధ్య వాగ్వాదం జరిగింది. ఆనంద్పూర్లో భాజపా నేత హిరణ్ చటర్జీ కాన్వాయ్ను స్థానికులు అడ్డుకోగా పోలీసుల జోక్యంతో గొడవ సద్దుమణిగింది. హర్యానాతో పాటు జమ్మూ కాశ్మీర్లో పలుచోట్ల ఆందోళనలు జరిగాయి. అనంతనాగ్ రాజౌరి స్థానం అభ్యర్థి మహబూబా ముఫ్తీ ఓటింగ్ తీరుకు నిరసనగా కార్యకర్తలతో కలిసి ఆందోళన చేపట్టారు. తన మొబైల్ నంబర్ సేవలను ఎలాంటి వివరణ లేకుండా నిలిపివేసినట్లు ఆమె ఆరోపించారు. పార్టీ కార్యకర్తలను, బూత్ ఏజెంట్లను శుక్రవారం నుంచే పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు ఆమె చెప్పారు. సార్వత్రిక ఎన్నికల ఆరో విడతలో మొత్తం 889 మంది అభ్యర్థుల భవితవ్యం తేలనుంది. ఈ విడతతో పాటే కర్నాల్ అసెంబ్లీ ఉప ఎన్నిక జరగ్గా హర్యానా సీఎం నాయబ్ సింగ్ సైని బరిలో ఉన్నారు. మాజీ సీఎం మనోహర్ లాల్ ఖట్టర్ కర్నాల్ లోక్సభ స్థానం బరిలో ఉన్నారు. న్యూఢిల్లీ పోరులో కేంద్ర మాజీ మంత్రి దివంగత సుష్మా స్వరాజ్ కుమార్తె బన్సూరి స్వరాజ్ పోటీ చేశారు. ఈశాన్య ఢిల్లీ స్థానంలో భాజపా నేత మనోజ్ తివారీ, ఆయనకు ప్రత్యర్థిగా కాంగ్రెస్ తరపున ఢిల్లీ జేఎన్టీయూ విద్యార్థి సంఘం మాజీ అధ్యక్షుడు కన్హయ్య కుమార్ ఉన్నారు. జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ రాజౌరి లోక్సభ స్థానంలో మాజీ సీఎం, పీడీపీ అధినేత్రి మెహబూబా ముఫ్తీ బరిలో ఉన్నారు. ఒడిశాలో బీజేడీ, భాజపా మధ్య ప్రధాన పోటీ నెలకొంది. ఆ రాష్ట్రంలో కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ బరిలో ఉన్నారు. ఉత్తరప్రదేశ్ సుల్తాన్పూర్లో భాజపా అభ్యర్థి మేనకా గాంధీ, సమాజ్వాదీ పార్టీ అభ్యర్థి రామ్ భువల్ నిషాద్ మధ్య పోరు నెలకొంది.
సార్వత్రిక ఎన్నికల్లో మొత్తం 543 లోక్సభ స్థానాలకు గాను శనివారంతో 6 దశల్లో 486 స్థానాలకు పోలింగ్ ముగిసింది. చివరిదైన ఏడో విడత జూన్ 1న జరగనుండగా జూన్ 4న ఓట్ల లెక్కింపు చేపట్టి ఫలితాలను ప్రకటిస్తారు.